డ్రైవర్ ఏక్తా జిందాబాద్, డ్రైవర్ ఏక్తా జిందాబాద్, నరేంద్ర మోడీ జిందాబాద్, అమిత్ షా నరేంద్ర మోడీ అమిత్ షా. అప్పుడు డ్రైవర్కు అవతల వ్యక్తి చనిపోతే ఐదు సంవత్సరాలు జైలు శిక్ష, ఐదు ఐదు లక్షల రూపాయల ఏడు లక్షల రూపాయలు, ఐదు సంవత్సరాలు జైలు శిక్ష విధించడం జరిగింది.
పది పది సంవత్సరాలు.
ఏ, ఆ చట్టాన్ని వ్యతిరేకిస్తూ మేము మొత్తం ఈ వృత్తి నమ్ముకొని ఉన్నాం కాబట్టి మా కుటుంబాలకు ఇప్పుడు ప్రస్తుతం డ్యూటీ చేసినటువంటి సందర్భంలో కూడా కుటుంబాలకు దూరం అవుతున్నాం. తర్వాత ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు కూడా సంవత్సరాలు సంవత్సరాలు కుటుంబాన్ని మొత్తం జైలుకే జైలుకి అంకితం అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. దీని ద్వారా మేము వృత్తిని చేయలేము అని చెప్పేసి ఈ వృత్తి మాకు అద్దని చెప్పేసి మేము బైకాట్ చేస్తున్నాం. ఈ జీవోని వెంటనే రద్దు చేసినట్లయితే తిరిగి మేము వృత్తులకు వస్తాం, లేకపోతే మీ వృత్తిని చేయలేము అని చెప్పేసి కనాఖండిగా ఈ ప్రభుత్వానికి హెచ్చరించి మా యొక్క డిమాండ్ తెలియజెప్పడం జరుగుతుంది.
ఏ డ్రైవర్ కూడా
ఏ డ్రైవర్ కూడా స్వచ్ఛందంగా మేము పాల్గొంటున్నాం. ఎవరి యొక్క మా మీద ఎవరి ప్రోద్బలం లేకుండా స్వచ్ఛందంగా మాకు మేముగా మా యొక్క కుటుంబాలకు మా యొక్క హక్కుల కోసం మా కుటుంబాలను సాదుకోవడం కోసానికి మేము బ్రతకాలి కాబట్టి మేము ఈ జీవోను వ్యతిరేకిస్తూ సమ్మెలో పాల్గొంటున్నాం.
ప్రోద్బలం లేకుండా డ్రైవర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.